మీ ఏరియాలో సిగ్నల్స్ రావట్లేదా? అయితే మీరు ఈ వీడియో చూడాల్సిందే. ఇంకా iphone యూజర్స్కి ఒక గుడ్ న్యూస్. అది ఏంటి అనేది ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. కొన్ని రూరల్ ఏరియాల్లో మొబైల్ నెట్వర్క్ రాదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆప్షన్, యమజన్లో సిగ్నల్ బూస్టర్ దొరుకుతాయి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. వీటిని ఇంట్లో పెట్టుకుంటే బెటర్ సిగ్నల్ వస్తుంది. నెక్స్ట్ ఆప్షన్, శాటిలైట్ ఇంటర్నెట్ ఉపయోగించండి. సెల్యులార్ లేదా బ్రాడ్బ్యాండ్ కవరేజీ లేని ప్రాంతాలకు శాటిలైట్ ఇంటర్నెట్ మంచి ఆప్షన్. అయితే ఇది ఎక్స్పెన్సివ్ మరియు ఇతర ఇంటర్నెట్ ఆప్షన్స్ కంటే తక్కువ స్పీడ్ కలిగి ఉండవచ్చు. మూడవ ఆప్షన్, మొబైల్ వైఫై హాట్స్పాట్ ఇంకా వైఫై కాలింగ్ ఉపయోగించండి. మీ ఇల్లు లేదా ఆఫీస్లో మీకు బలమైన ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే మీరు మీ డివైస్తో ఇంటర్నెట్ను షేర్ చేయడానికి మొబైల్ వైఫై హాట్స్పాట్ని ఉపయోగించవచ్చు. మీకు ఇంటర్నెట్ యాక్సెస్ అవసరమైతే మంచి సెల్యులార్ కవరేజ్ లేకపోతే ఇది మంచి ఆప్షన్. నాలుగవ ఆప్షన్, మీ లోకల్ అథారిటీస్ని సంప్రదించండి. మీ ప్రాంతంలో కొత్త టవర్ను ఇన్స్టాల్ చేసే అవకాశం గురించి ఆరా తీయడానికి మీరు మీ లోకల్ అథారిటీస్ లేదా పంచాయతీని సంప్రదించవచ్చు. తగినంత డిమాండ్ ఉంటే వారు కవరేజీని మెరుగుపరచడానికి కొత్త టవర్ను ఇన్స్టాల్ చేయొచ్చు. ఈ తలకాయ నొప్పి మాకెందుకు అనుకుంటే ఒక పని చేయండి. మీ ఏరియాలో ఏ నెట్వర్క్ బాగా వస్తుందో దానికి షిఫ్ట్ అయిపోండి. అంతే సింపుల్. మొన్న నాకు ఒక కమెంట్ వచ్చింది, రూరల్ ఏరియాస్లో bsnl signal రావటం లేదు, ఏమి చేయాలి అని. అందుకే ఈ వీడియో చేశాను. మీకు కూడా ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, వీడియో చేయడానికి ట్రై చేస్తాను. iphone యూజర్స్కి గుడ్ న్యూస్. అదేంటో తెలుసా? iPhoneలో recharge plans Android recharge plans కంటే ఎక్కువగా ఉంటుంది. ఇక నుండి అలా ఉండదని జియో అఫీషియల్గా అనౌన్స్ చేసింది. iphone ఇంకా ఆండ్రాయిడ్లో రీఛార్జ్ ప్లాన్స్ ఒకేలాగా ఉంటాయని చెప్పింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.